Welcome to Kurnool Jessy channel.
భారతదేశ చరిత్రలో శక్తివంతమైన నాయకురాలిగా పేరు పొందిన వారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆమె పేరు ఇందిరాగాంధీ. దేశానికి తొలి మరియు ఏకైక మహిళా ప్రధానమంత్రి. 1917వ సంవత్సరం నవంబర్ 19న అలహాబాదులో పండిత్ జవహర్లాల్ నెహ్రూ, కమలా నెహ్రూ దంపతులకు జన్మించింది ఇందిరా ప్రియదర్శిని నెహ్రూ. చిన్నప్పటి నుంచే దేశభక్తి వాతావరణంలో పెరిగింది. స్వాతంత్ర సమరంలో తన తండ్రి జైలు శిక్షలు అనుభవిస్తుండగా ఆమె కూడా ఆ పోరాట వాతావరణాన్ని అనుభవించింది. ప్రాథమిక విద్య అలహాబాదులో, తర్వాత శాంతినికేతన్లో చదివింది. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించింది. విద్యాభ్యాసం ద్వారా ఆమెలో నాయకత్వం, ఆత్మవిశ్వాసం పెరిగాయి. 1942వ సంవత్సరంలో ఫిరోజ్ గాంధీని వివాహం చేసుకుంది. వారికి రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ అనే ఇద్దరు కుమారులు పుట్టారు. తండ్రి నెహ్రూకు సహాయకురాలిగా కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంది. 1964వ సంవత్సరంలో నెహ్రూ మరణం తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. ఆయన మరణం తర్వాత 1966వ సంవత్సరంలో ఇందిరాగాంధీ దేశ ప్రధానమంత్రి పదవిని చేపట్టింది. ఇందిరాగాంధీ పాలనలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు. 1969వ సంవత్సరంలో దేశ ఆర్థిక వ్యవస్థను సాధారణ ప్రజలకు చేరువ చేయడానికి బ్యాంకులను జాతీయకరించింది. రైతులకు ప్రోత్సాహం ఇచ్చి వ్యవసాయ ఉత్పత్తిని పెంచింది. 1971 సంవత్సరంలో పాకిస్తాన్తో యుద్ధంలో భారతదేశం విజయం సాధించింది. బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది. 1975వ సంవత్సరం నుండి 1977వ సంవత్సరం వరకు రాజకీయ అస్థిరత కారణంగా దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితి ప్రకటించింది. ఈ నిర్ణయం వల్ల ఆమెకు విమర్శలు కూడా ఎదురయ్యాయి. 1977వ సంవత్సరంలో ఓటమి ఎదురైనా 1980 సంవత్సరంలో మళ్ళీ ప్రజలు ఆమెను ప్రధానమంత్రిగా ఎంచుకున్నారు. ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని పిలిచేంతగా ఆమె దృఢ సంకల్పంతో దేశాన్ని నడిపించింది. కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకాడలేదు. 1984వ సంవత్సరంలో స్వర్ణ మందిరంపై ఆపరేషన్ బ్లూ స్టార్ చర్య చేపట్టడం వల్ల ఆమె సిక్కు మతానికి చెందిన అంగరక్షకులచే హత్య చేయబడింది. ఇందిరాగాంధీ మరణం భారతదేశానికి పెద్ద దెబ్బ. కానీ ఆమె వారసత్వం ఇప్పటికీ ప్రజల మనసుల్లో నిలిచింది.
ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ తర్వాత ప్రధానమంత్రి అయ్యాడు. ఇందిరాగాంధీ ధైర్యం, పట్టుదల మరియు శక్తివంతమైన నాయకత్వానికి ప్రతీక. భారతదేశ రాజకీయాల్లో ఆమె పేరు శాశ్వతంగా నిలిచి ఉంటుంది. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. జై హింద్.